తగిన వివాహ సంబంధాల కోసం ఆధునిక రకాల ఏర్పాటు చేసిన వివాహాలలో తల్లిదండ్రులు లేదా పెద్దలు తీసుకోవలసిన జాగ్రత్తలు. ఆధునిక రకాల ఏర్పాటు చేసిన వివాహాలలో తల్లిదండ్రులు మరియు పెద్దలు ఇప్పటికీ ముఖ్యమైన పాత్ర పోషిస్తారు, కానీ వారు జంట యొక్క భద్రత, అనుకూలత మరియు ఆనందాన్ని నిర్ధారించడానికి వారి విధానాన్ని మార్చుకోవాలి. వారు అనుసరించాల్సిన కొన్ని జాగ్రత్తలు మరియు ఉత్తమ పద్ధతులు ఇక్కడ ఉన్నాయి. ఆధునిక ఏర్పాటు చేసిన వివాహాలలో తల్లిదండ్రులు లేదా పెద్దలు తీసుకోవలసిన జాగ్రత్తలు. 1. పిల్లల సమ్మతిని గౌరవించండి. కొనసాగే ముందు ఎల్లప్పుడూ కొడుకు లేదా కుమార్తె యొక్క అంగీకారాన్ని అడగండి. భావోద్వేగ ఒత్తిడి లేదా అపరాధ భావాన్ని నివారించండి. వివాహాన్ని కేవలం కుటుంబ బాధ్యతగా కాకుండా వారి నిర్ణయంగా పరిగణించండి. 2. నేపథ్య ధృవీకరణ. వీటిపై క్షుణ్ణంగా తనిఖీలు చేయండి. కుటుంబ ఖ్యాతి మరియు విలువలు, నేర రికార్డులు, ఆర్థిక స్థిరత్వం, ప్రవర్తనా చరిత్ర, గత వివాహాలు, వ్యసనాలు, దుర్వినియోగ ప్రవర్తన మొదలైనవి. 3. నిజాయితీ మరియు పారదర్శకత కోసం తనిఖీ చేయండి. అన్ని వ్యక్తిగత వివరాలు, విద్య, ఉద్యోగం, ఆస్తి మొదలైనవి నిజాయితీగా ఉన్నాయని నిర్ధారించుకోండి. అవసరమైతే ధృవీకరించబడిన పత్రాల కోసం అడగండి. హోదా లేదా సంపద ద్వారా మాత్రమే ఆకట్టుకోకుండా ఉండండి. నిజాయితీ కోసం చూడండి. 4. బహుళ సంభాషణలను ప్రోత్సహించండి. వధూవరులు ఒంటరిగా లేదా తేలికపాటి పర్యవేక్షణలో స్వేచ్ఛగా మాట్లాడటానికి అనుమతించండి. వ్యక్తిగత, ఆచరణాత్మక మరియు విలువ ఆధారిత ప్రశ్నలు అడగమని వారిని ప్రోత్సహించండి. తొందరపడకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి వారికి సమయం ఇవ్వండి. 5. జాతక సరిపోలికపై అతిగా ఆధారపడవద్దు. జాతక సరిపోలిక ముఖ్యమైతే అది ఒక్కటే కాదు, అనేక అంశాలలో ఒకటిగా ఉండనివ్వండి. పాత్ర, విలువలు మరియు మనస్తత్వం మరింత ముఖ్యమైనవిగా ఉండాలి. 6. భావోద్వేగ మరియు మానసిక అనుకూలతను తనిఖీ చేయండి. అడగండి, వారికి ఒకేలాంటి జీవిత లక్ష్యాలు, స్వభావం మరియు కమ్యూనికేషన్ శైలి ఉందా? వివాహానికి ముందు కౌన్సెలింగ్ లేదా బహిరంగ చర్చలను అనుమతించడాన్ని పరిగణించండి. 7. వివక్షను నివారించండి. కులం, చర్మం రంగు, జీతం లేదా పాత లింగ పాత్రల ఆధారంగా తీర్పు చెప్పడం మానుకోండి. అహం మరియు సామాజిక ఒత్తిడిని వదిలివేయండి. వ్యక్తిపై దృష్టి పెట్టండి. 8. సాంకేతికతను తెలివిగా ఉపయోగించండి. వివాహ వెబ్సైట్లు లేదా యాప్లను జాగ్రత్తగా ఉపయోగించండి. నకిలీ ప్రొఫైళ్లు, మోసాలు లేదా మోసపూరిత వాదనల పట్ల జాగ్రత్త వహించండి. విశ్వసనీయ వనరుల ద్వారా అన్ని సమాచారాన్ని ఆఫ్లైన్లో ధృవీకరించండి. సారాంశం: ఆధునిక కుదిర్చిన వివాహాలలో పెద్దలు మార్గదర్శకులుగా ఉండాలి, నియంత్రకులు కాదు. జంట గౌరవం, నిష్కాపట్యత మరియు అనుకూలత ఆధారంగా సంబంధాన్ని నిర్మించుకోవడానికి అనుమతిస్తూనే మద్దతు ఇవ్వడం మరియు రక్షించడం వారి పాత్ర.